ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సహోదరులారా, ఇది నా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నా. అదేంటంటే, ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే విషయం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గత 3 నెలల నుంచి దాదాపుగా చాలా భయంకరమైన ఇబ్బందులు పడుతూ ఉన్నాను. మరి హాస్పిటల్ చుట్టూనే తిరుగుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. అయితే నాకు తలకు కరెంట్ షాక్ కొట్టిన విషయం మీకు అందరికీ తెలుసు కదా. దీనివల్ల తలకు కరెంట్ షాక్ కొట్టడం వల్ల, మరి తలకు ఆపరేషన్ చేయడం వల్ల 3 ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానివల్ల 2 ఇబ్బందులు నేను ఎదుర్కొంటూ ఉన్నా. ఒకటి, మరి తలకు కరెంట్ షాక్ కొట్టి తలకు ఆపరేషన్ చేయడం వల్ల తలలో ఉన్న నరాలు అన్నవి దెబ్బతినడం జరుగుతూ వచ్చింది. నరాలు అన్నవి వీక్ అయిపోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత ఈ చెవి దగ్గర ఉన్న ఎముక అన్నది అరిగిపోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత మూడవది, మెదడు అన్నది ఇక్కడ సైడ్ తలకు కరెంట్ షాక్ కొట్టింది కదా, ఇక్కడ సైడ్ నుంచి ఇటు సైడు అన్నది కొంచెం మెదడు జరుగుతూ వచ్చింది. ఆ సిటీ స్కానింగ్ రిపోర్ట్స్ కూడా నేను పెడతా ఉన్నాను. ఇవన్నీ కూడా మరి మొన్న 21వ తారీఖు 6వ నెల 2024న తీసిన రిపోర్ట్స్ మీకు క్లియర్గా కూడా పెడతాను. అయితే దాదాపు చాలా హాస్పిటల్స్ చూపించాను ఇది. తర్వాత ఇంకా చాలా హాస్పిటల్స్లో నేను చూపించుకున్నాను. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ తలలో ఉన్న మెదడు ఇక్కడ సైడ్ జరిగిన దానికి డాక్టర్ నాతో ఏమన్నాడంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగించే మాట. అంటే నీకేమైనా అంటే అరుపులు కేకలు వేస్తున్నావా? నిజంగా దేవుని యొక్క మహాకృప ఏంటంటే, దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పది. నా మెదడు అటు సైడ్ జరిగిన అప్పటికీ నిజంగా డాక్టరు మరి అరుపులు కేకలు వేస్తాడా అని అడిగినప్పటికీ అలాంటి పరిస్థితి ఏమీ లేకోకుండా దేవుడు నన్ను కాపాడుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఫిట్స్ వస్తూ ఉంటాయి. ఫిట్స్ వచ్చినప్పుడు అరుపులు కేకలు వేస్తానంట. తర్వాత నాకు తెలియదు కదా, ఫిట్స్ వచ్చినప్పుడు నాకేం గుర్తుండదు. ఫిట్స్ వచ్చి ఒకవేళ రాత్రిపూట వస్తే ఉదయం వరకు నాకేం జరిగిందో గుర్తుండదు. మా అమ్మ నా భార్య ఇద్దరే చూసుకుంటారు. తర్వాత ఈ చెవులో ఇక్కడ సైడ్ ఆపరేషన్ చేసిన సైడు ఈ చెవులో భయంకరమైన సౌండ్ వస్తూ ఉందని చెప్పి మీకు చెబుతూ వచ్చాను. ఈ సౌండు తర్వాత ఈ ఫిట్స్ ఎందుకు వస్తూ ఉన్నాయంటే, కరెంట్ షాక్ కొట్టి తర్వాత మరి తలకు ఆపరేషన్ చేయడం ద్వారా నరాలు బలహీనం కావడం ద్వారా, ఎముకలు అన్నవి అరిగిపోవడం ద్వారా, మెదడు అన్నది అలాగ జరగడం ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరుగుతూ వచ్చింది. అయితే చాలామంది నన్ను అడుగుతూ ఉన్న ప్రశ్న ఏంటంటే, దేవుని నమ్ముకున్నారు కదా, దేవుని నమ్ముకున్న తర్వాత మీకు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి? దేవుడు అన్నీ బాగు చేస్తాడు కదా, దేవుడు సమస్తము బాగుగా చేయగలిగిన దేవుడు కదా, ఎందుకు సమస్యలు వస్తూ ఉన్నాయి? ఆ సమస్యల నుంచి మీరెందుకు విడుదల పొందలేకపోతున్నారు అని చెప్పి చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న.
అయితే మరి ఈ విషయానికి నేను ఒక విషయాన్ని చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ఒక గొప్ప దైవజనుడు, మరి ఆయన మెథడిస్ట్ సంఘ స్థాపకుడైన జాన్ వెస్లీ గారు, ఆయన గుర్రం పైన సవారీ చేస్తూ దాదాపు 200 కిలోమీటర్ల వరకు పర్ డే ఒక్కరోజు సువార్త పరిచర్య చేసేవాడు. ఆయన అంట సువార్త పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామం, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులు మరి ఆయనను దూషించడం, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడడం, ఆయనను తిట్టడం, ఏదో ఒక విధంగా ఆయనకు భయంకరంగా వ్యతిరేకత కలుగజేసేవారంట. అలాగా ఆయన దాదాపు కొన్ని సంవత్సరాలు చేస్తూ వచ్చారు పరిచర్య. అయితే ఒకరోజు ఏం జరిగింది అని అంటే, ఆయన వెళ్ళాడంట, మరి సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాడు, అనేకులను కొంతమంది కూర్చున్నారు, వారికి అందరికీ వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. అలాగ బోధిస్తూ ఉన్నప్పుడు ఆ రోజు ఏ ప్రాబ్లం లేదంట, ఎవరు అతన్ని వ్యతిరేకిస్తలేడంట, ఎవరు కూడా అతన్ని వ్యతిరేకిస్తలేరు, అతన్ని తిడతలేరు. ఆయన ఆ సేవను, ఆ పరిచర్యను, ఆ వాక్యం చెప్పే ఆ విధానాన్ని అక్కడే ఆపివేసి ఒక పొలంలోనికి వెళ్ళాడంట. ఆ ప్రాంతంలో ఉన్న ఒక పొలాన్ని చూసుకొని ఆ పొలం గట్టున ఒక చెట్టుకు గుర్రాన్ని కట్టేసి ఆ పొలం గట్టున మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ప్రభువా, మరి ఎందుకు నన్ను వదిలేసావు ప్రభువా, నాకెందుకు శ్రమలు రావట్లేదు, శ్రమలు ఎందుకు ఆపేసావు, నన్ను ఎందుకు వదిలేసావు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఇది నన్ను మనం అలాగా చేయగలమా? మనం ఆపోజిట్లో ఉంటాం కదా. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆపోజిట్లో ఉంటాం. ఇది నన్ను ప్రతి ఒక్కరు ఏంటంటే, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చేసరికి, ఎవరైనా చిన్నగా తిట్టేసరికి, ఎవరైనా బాధ పెట్టేసరికి, ప్రభు మనతో లేడు, ప్రభు విడిచిపెట్టేశాడు, అందుకే అందరు తిడుతూ ఉన్నారు, ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడు, అందుకే మనకు అన్ని రోగాలు వస్తున్నాయి, ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడు, అందుకే మనకు అన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఆలోచించే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ
ఆ దైవజనుడు జాన్ వెస్లీ గారు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆ పొలంలో, ఆ పొలం యొక్క యజమాని అతన్ని చూసి, అరే ఇంత పొలాలు ఉన్నాయి, ఇంత పొలాలలో నా పొలమే నీకు దొరికిందా ప్రార్థన చేసుకోవడానికి అని చెప్పి ఒక రాయి తీసుకొని అతని ఈపుల పైన కొట్టాడంట. అప్పుడు ఆ యొక్క దైవజనుడు జాన్ వెస్లీ గారు లేచి నిలబడి ప్రభువుకు స్తుతిస్తూ, ప్రభువా నీవు నాతో ఉన్నావు, నీకు స్తోత్రం ప్రభువా అని చెప్పి ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ మరలా తన యొక్క పరిచర్యను చేయడానికి తను తన యొక్క గుర్రాన్ని తీసుకొని తన యొక్క పరిచర్య చేయడానికి బయలుదేరుతూ వచ్చాడు. ఇది ఆనాటి దైవజనుల యొక్క విశ్వాసం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి విశ్వాసం మనకుందా? చిన్న చిన్న శ్రమలు వచ్చేసరికి దేవుణ్ణి దుఃఖపెడుతూ ఉన్న విశ్వాసం కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి.
ఇదే హెబ్రీ పత్రికలో మనం ఒక గొప్ప మాటను మనం చూడగలం. అదేంటంటే, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంట? తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై తను అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని యొక్క కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువారు సింహాసనాసీనుడై కూర్చుంటూ ఉన్నాడు. మనము ఎప్పుడైతే నిందలను నిర్లక్ష్య పెడతామో, అవమానాన్ని నిర్లక్ష్య పెడతామో, శ్రమలను నిర్లక్ష్య పెడతామో, మరి ఇబ్బందులను, ఇరుకులను, సమస్యలను ఎప్పుడైతే నిర్లక్ష్య పెడతామో అప్పుడే మనము ఆ సంతోషాన్ని, ఆనందాన్ని దేవుని సన్నిధిలో పొందుకోవడానికి అర్హులమవుతాం నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, మీరు అలసట పడకయు మీ ప్రాణములో విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మనము దేనిని చూసి నేర్చుకోవాలి అని అంటే, పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను మనం తలుచుకోవాలంట. ఎంతోమంది పాపాత్ములు ఆయనకు ఎంతో వ్యతిరేకంగా చేస్తూ వచ్చారు, తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఎంతో తిరస్కారం చేస్తూ వచ్చారు. కానీ దాన్నంతటిని యేసుక్రీస్తు ప్రభువారు ఓర్చుకుంటూ వచ్చారు. అదే మీరు జ్ఞాపకం చేసుకోండి అంటూ ఒక స్పష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. అదేంటంటే, మీరు పాపంతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. ఏ విధంగా ఎదిరింపాలని చెప్తూ ఉన్నాడు? రక్తము కారునంతగా మన ప్రాణం పోతున్నా సరే పాపంతో పోరాడాలి, సమస్యలతో పోరాడాలి, ఇబ్బందులతో పోరాడాలి, ఆర్థిక సమస్యలతో పోరాడాలి, అనారోగ్య సమస్యలతో పోరాడాలి మనము. నేను ఇప్పుడు కూడా వీడియో మాట్లాడుతూ ఉన్నా కూడా నాకు ఈ చెవిలో ఎంతో భయంకరమైన సౌండ్ వస్తూ ఉంది, గీయని సౌండ్ వస్తూనే ఉంటుంది ప్రతి క్షణం. మన హార్ట్ బీట్ ఏ విధంగా ఆగిపోదో ఈ సౌండ్ కూడా మనం ఆగిపోదు. అయితే మరి దానికి సంబంధించిన మిషన్ తీసుకోవాలి అన్నాడు. రేపు సండే తీసుకోవాలి, రేపు సండే ఫిట్ చేస్తానని చెప్పి డాక్టర్ చెబుతూ వచ్చాడు. దాని కొరకు ప్రార్థన చేయండి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను నిజంగా అనుకుంటూ ఉన్నది, దేవుని కొరకు ఆయన యొక్క సన్నిధిలో మనము ఇలాంటి శ్రమలను సహించి వాటిని నిర్లక్ష్యం చేసి ఎప్పుడైతే దేవుడు మన ఎదుట ఉంచబడిన ఆనందాన్ని పొందుకోవడానికి ముందుకు అడుగు వేస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సహాయం మనకు అందుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నాకు అసాధ్యమే, చాలా భయంకరమైన శోధన, శరీరంతో పోరాటం చేస్తూ ప్రతి క్షణము దేవుని సన్నిధిలో దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంచెమైన ఆలోచన కలిగి పరిచర్య చేయండి. కొంచెమైన ఆలోచన కలిగి దేవుని యొక్క పని చేయడానికి ముందుకు అడుగు వేయండి. ఈ దినాన అన్నీ బాగున్నప్పటికీ, వారికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క పని చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే వారికి కావాల్సిందల్లా ఇహలోక సంబంధమైన సంతోషము, సౌకర్యవంతమైన జీవితము, ఇదే కావాలి అని చెప్పి ప్రతి ఒక్క మానవుడు కోరుకుంటూ ఉన్నాడే కానీ, ప్రతి ఒక్క విశ్వాసి కోరుకుంటూ ఉన్నాడే కానీ, ఆదివారం రోజు వచ్చేసరికి పరిశుద్ధంగా వస్త్రాలు ధరించి దేవుని సన్నిధిలో కనబడడానికి వెళ్తూ ఉన్నామే కానీ, దేవుడు మనకు అప్పగించిన పనిని, దేవుడు మనకు అప్పగించిన పరిచర్యను, దేవుడు మనకు అప్పగించిన ఆ భారాన్ని మనం నెరవేర్చడానికి ప్రయాసపడుతూ ఉన్నామా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా ఈ దినాన నేను ఎంతో మరి భారంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను, ఎంతో బాధతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దేవుడుంటే మాకెందుకు ఇలా జరుగుతుంది, దేవుడుంటే మాకెందుకు ఈ శ్రమలు వస్తూ ఉన్నాయి, దేవుడుంటే మాకెందుకు ఈ కష్టాలు వస్తూ ఉన్నాయి, దేవుడుంటే మాకెందుకు ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయని చెప్పి చాలామంది ఆనాటి క్రైస్తవ విశ్వాసులు వేరేగా ఉన్నారు, ఈనాటి క్రైస్తవ విశ్వాసులు వేరేగా ఉన్నారు. మన ఎదుట ఉంచబడిన ఆ బహుమానాన్ని పొందుకోవడానికి అవమానాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామా, లేకపోతే నిర్లక్ష్యం చేయలేక అవమానానికి, ఇబ్బందులకు, శ్రమలకు, బాధలకు, కష్టాలకు, ఆర్థిక సమస్యలకు, అనారోగ్య సమస్యలకు కృంగిపోయి ఓపికతో పరిగెత్తలేకపోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు తన ఎదుట ఉంచబడిన ఆనందాన్ని పొందుకోవడానికి, దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడు కావడానికి అవమానాన్ని నిర్లక్ష్యం చేసి సిలువను సహించి దేవుని యొక్క కుడి పార్శ్వాన ఆసీనుడు అవుతూ వచ్చాడు. నీవు నేను ఏ విధంగా ఉన్నా ఇది నాన్న? నేనైతే నా జీవితంలో నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్నో భయంకరమైన కష్టాలు, ప్రతి క్షణము ఈ శరీరంతో పోరాటం చేస్తూ కూడా దేవుని యొక్క పరిచర్య చేయడానికి ఎంత ఇబ్బంది అయినప్పటికీ, ఎంత కష్టమైనప్పటికీ, ఎంత అనారోగ్య సమస్య అయినప్పటికీ, ఎంత ఆర్థిక సమస్య అయినప్పటికీ దేవుని యొక్క పరిచర్య చేయడానికి ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాను. కానీ నీవు ఏ విధంగా ఉన్నావు? నీ యొక్క జీవితంలో దేవుని యొక్క పరిచర్య చేయడానికి శ్రమను, ఇబ్బందులను, కష్టాలను ఓపికతో సహించి నిర్లక్ష్యం చేసి దేవుని కొరకు ముందుకు అడుగు వేయడానికి ఇష్టపడుతూ ఉన్నావా లేదా? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఇంకనూ మరి ధైర్యంగా ఈ లోకంలో ఉన్నంతకాలము దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్యం కొరకు ప్రయాసపడేవారిగా నన్ను దేవుడు బలపరిచే విధంగా దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.